June నెల ధనుస్సు రాశి వారి రాశి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈ జూన్ నెలలో గుండె పగిలే రెండు సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మరి ఆ రెండు సంఘటనలు ఏమిటో, జూన్ నెలలో ధనుస్సు రాశి వారికి అనుకూలంగా ఉందో ప్రతికూలంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధనుస్సు రాశి వారు ఈ నెల సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జూన్ నెలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. జూన్ 15న రవిగ్రహం మిథున రాశిలోనికి సంచారం చేయనున్నది. జూన్ 14న బుధుడు మిథునంలోనికి, ఆ తర్వాత జూన్ 29న కర్కాటంలోనికి తన సంచారాన్ని మార్చుకొనున్నాడు. జూన్ 1న కుజుడు మేషంలో సంచారం చేయనున్నాడు. జూన్ 12న శుక్రుడు మిథునంలోనికి సంచారం చేయనున్నాడు. గురువు వృషభంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు.
ఇక ఈ గ్రహాల సంచారం వల్ల ధనుస్సు రాశి వారికి ఈ జూన్ నెల ఎలా ఉంటుందో కూడా చూద్దాం. రాశి చక్రంలో ధనుస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు.
ధనుస్సు రాశి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటుంది. ఆడామగ అన్న తేడా లేక అందరినీ సమంగా చూస్తారు. ధనుస్సు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినా ఆ పని చెయ్యరు. అంటే తమకు ఇష్టమైతేనే ఆ పని చేస్తారు. ధనుస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధముగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటినీ కూడా పరిగణకు తీసుకుంటూ ఉంటారు. అవకాశము ఉండి సహాయము చేయలేదన్న నింద భరించవలసి వస్తుంది.
ఈ జూన్ నెలలో ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించని సమస్యలు వచ్చి పడతాయి. ఈ నెల మీ ఆర్థిక పరిస్థితిని చూసుకున్నట్లయితే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఇల్లు మారటం వల్ల, ఇంటి ఖర్చులు పెరగటం వల్ల డబ్బు బాగా ఖర్చు అవుతూ ఉంటుంది. మీరు నెల ప్రారంభం నుంచే ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేయాలి. ఇంటి వస్తువులు, వాహనాలు రిపేర్ వస్తాయి. ఎలక్ట్రిక్ వస్తువులు, ల్యాప్టాప్, ఫోన్ వంటివి పోగొట్టుకునే ప్రమాదం ఉంది. మళ్ళీ వాటిని కొనుగోలు చేయడానికి అప్పులు చేస్తారు లేదా ఫైనాన్స్లో కొంటారు. ఈ నెల ఆర్థిక పరంగా ఎదగడానికి ఎక్కువ అవకాశాలు ఉండకపోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకోండి. అజాగ్రత్తగా ఉంటే వస్తువాహనాలను పోగొట్టుకుంటారు.
మీ అజాగ్రత్తతో ఈ నెల చాలా నష్టాలను చూస్తూ ఉంటారు. తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో తిట్లు తింటూ ఉంటారు. మీ తోడబుట్టిన వారితో కూడా తిట్లు తింటూ ఉంటారు. కానీ తర్వాత వారే మీకు సహాయం చేస్తారు. ఒకవేళ మీకు తోడబుట్టిన వాళ్ళు లేకపోతే ఎవరు ఏమీ చేయలేరు. ఈ నెల ధనుసు రాశి వారికి తోడబుట్టిన వాళ్ళ వల్ల సమస్యల నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. ధనుసు రాశి వారికి ఈ నెల పితృవంశ సూతకములు చేయవలసి వస్తుంది. పితృవంశ తరపున ఎవరినో పోగొట్టుకోబోతూ ఉన్నారు. చెడు వార్తలు వింటారు. మీ బంధువులను పరామర్శించడానికి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. యాక్సిడెంట్లు అవుతాయి లేదా ఆరోగ్యం బాగా క్షీణించటం వల్ల కొందరు మరణిస్తారు. మరణ వార్తలు వింటారు. వీటితో పాటు బంధువులతో గొడవలు జరుగుతాయి. బంధువుల మధ్య విభేదాలు చెలరేగుతాయి. మీరు ఎంత ప్రయత్నించినా వాటిని సర్ది పెట్టలేరు. ఈ నెలంతా కష్టకాలంగా నడుస్తుంది. మిత్రులతో కూడా వివాదాలు ఏర్పడతాయి. మీరు మీ మిత్రులతో కలిసి వ్యాపారం చేస్తున్నట్లు అయితే వారితో జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాపార పరంగా ఎటువంటి తప్పు చేయకుండా ఉండాలి. అలాగే మీ మిత్రులు కూడా ఏదైనా తప్పు చేస్తూ ఉన్నారేమో కనిపెట్టుకొని ఉండాలి. ఈ నెల మీ మిత్రులు సమస్యలతో ఇరుక్కునే అవకాశం ఉంది. మీకు సహాయం చేయాలని లేదా వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేసి వారు సమస్యలతో ఇరుక్కుంటారు. ఇది కొంత బాధ కలిగిస్తుంది. పెట్టుబడులు పెట్టడం వల్ల కొంచెం నష్టాలు కలుగుతాయి. పెద్దవారి సలహాలను విని అప్పుడు పెట్టుబడులు పెట్టండి. ఈ నెల ధనుసు రాశి వారు మిత్రుల వద్ద కూడా అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. అయితే వీటిల్లో శుభవార్త ఏమిటి అంటే మీరు అప్పు అడగగానే ఎందుకు ఏమిటి అని ఆలోచించకుండా మీకు అప్పు ఇస్తారు. మీపై వారికి ఉన్న నమ్మకాన్ని వదులుకోకండి. ఈ నెల ఏది ఏమైనా ఒడిదుడుకులతో సమయం గడుస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మధ్యస్థ ఫలితాలను పొందుతూ ఉంటారు. కెరియర్ పరంగా ఎదగడానికి సవాళ్లు అధికమవుతాయి. విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇది కష్టకాలం. చేతిలో డబ్బు మిగలదు. ఇలాంటి సమయాలలో బెట్టింగ్ గేమ్స్ ఆడితే జైలుకి వెళ్తారు. అందరి ముందు పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. ఇక ఉద్యోగాలు చేసేవారి విషయానికి వస్తే పని భారం పెరుగుతుంది. కానీ లాభం మాత్రం పెరగదు. ప్రమోషన్స్ వంటివి ఆశించటం వ్యర్థం. తోటి ఉద్యోగులతో సమస్యలు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. కుటుంబ బాధ్యతలు పెరగటం వల్ల పనిపై ఆసక్తి తగ్గుతుంది. జాబ్ మారాలి అన్నా మారలేరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జాబ్ మానేస్తే తర్వాత ఖచ్చితంగా జాబ్ దొరుకుతుందనే నమ్మకం కూడా లేదు. పనులు పెండింగ్ పడతాయి. ముఖ్యమైన పనులు ఏవీ ప్రారంభించకండి. ఇలా ధనుసు రాశి వారికి ఈ నెల సంఘంలో కొందరితో విరోధములు ఏర్పడతాయి. నిందారోపణలు ఎదుర్కోవలసి వస్తుంది. మీరు గొడవల్లో పాలు పంచుకోకపోయినా ఆ గొడవ జరిగే సమయంలో మీరు అక్కడ ఉండటం వల్ల సమస్యలు వస్తాయి. మీరు కూడా తప్పు చేశారని నిందిస్తారు. కాబట్టి ధనుసు రాశి వారు ఈ నెల గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
మీ చుట్టూ గొడవలు జరుగుతున్నా ఏమీ పట్టనట్టుగా ఉండాలి. లేదంటే సమస్య మీది కాకపోయినా మాట పడతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఇది కష్టకాలమే. సంఘంలో విలువ కోల్పోతారు. పై అధికారులకు సమాధానం చెప్పవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల ఇంటి వాతావరణం అనుకూలంగా ఉండదు. కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. కుటుంబ సభ్యులతో మీ బంధం దెబ్బతింటుంది. కారణం ఏదైనా కావచ్చు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తోబుట్టువులు సహాయం చేస్తున్నారు కదా అని వారిని అలుసుగా తీసుకోకండి. కొన్ని సమస్యలు మీ ఆలోచనలతో పరిష్కరించుకోవాలి. తోబుట్టువులకు నమ్మకం కలిగేలాగా ఉంటేనే వారు మీకు సలహా సహాయం చేస్తూ ఉంటారు. ఈ నెల ధనుస్సు రాశి వారికి అనారోగ్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. తిండిని, నిద్రను నిర్లక్ష్యం చేయటం వల్ల, అతి ఆలోచనలు చేయటం వల్ల ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఈ రాశిలో కేతువు నెల మొత్తం 10వ ఇంటిలో ఉంటాడు. మీ వృత్తి జీవితంలోని వివిధ అంశాల గురించి మీరు కూడా కలవరపడతారు. మీరు ప్రతి విషయంలో సవాళ్లను ఎదుర్కొంటారు. మీ రాశిలో శని 3వ ఇంట్లో ఉంటాడు. 11వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 6వ ఇంటిలో బుధుడు, సూర్యుడు, గురువుతో కలిసి ఉంటాడు. దీని కారణంగా మీ ఆర్థిక పరిస్థితి కొంచెం కష్టంగా ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన గురువు సూర్య, బుధ, శుక్రుడితో ఉండటం వల్ల మీ ఆరోగ్యం సడన్గా క్షీణిస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ జూన్ నెలలో ధనుసు రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి వినాయకుడిని ఆరాధించాలి. ప్రతి బుధవారం వినాయకుడి గుడిలో గరికను సమర్పించాలి. అలాగే ప్రతిరోజు బయటికి వెళ్ళినప్పుడు తిలకం ధరించండి. నరదృష్టి వల్ల కలిగే చెడు ప్రభావాల నుండి బయటపడతారు. ప్రతిరోజు ఇంటిలో వినాయకుడి పటానికి మందార పువ్వును సమర్పించండి. ఈ పరిహారాలను చేస్తే ఈ నెల ధనుసు రాశి వారికి బాగుంటుంది. తీవ్రంగా ఉన్న సమస్యలు కొన్ని తగ్గుతాయి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 5, 8, 15, 17, 22, 26. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 10, 12, 20, 24, 29. ఇవి ధనుసు రాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు.
ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులు ఇతరుల నుండి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా సహాయం చేస్తారు. ఎవరైనా సలహాలు ఇచ్చినా అస్సలు వాటిని పాటించరు. నచ్చిన పనిని చేస్తారు. నచ్చని పనిని ఎవ్వరు ఎంత చెప్పినా అస్సలు చేయరు. ధనుసు రాశి వారి కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది స్నేహితులు వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ధనుసు రాశికి చెందిన వ్యక్తులు స్నేహానికి చాలా విలువను ఇస్తారు. వీరి స్నేహితుల గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా అస్సలు సహించరు.
Thank you for watching our video. Please do subscribe and like the video.